ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ సేద్య పెద్దలను రైతు కొన్నాడు. రైతు అయితే అందుబాటులో ఉన్నాడు. ఏ ఊరు నుంచి వచ్చారు, ఎంత రేటు పెట్టి కొన్నారో చూద్దాం. మరి ఎంత పెట్టి కొంటివి ఇది?
లక్ష ఇరవై పడే.
ఒక లక్ష ఇరవై వేలు పడ్డాయి. కరెక్టా? చిట్టి కాకుండా?
చిట్టి కాకుండా.
చిట్టి కాకుండా లక్ష ఇరవై వేలు పడ్డాయి. ఫస్ట్ ఎంత చెప్పినారు?
ఫస్ట్ లక్ష యాభై వేలు చెప్పింది.
లక్ష యాభై వేలు చెప్పినారు. లాస్ట్ లక్ష ఇరవై వేలకు ఫైనల్ అయిపోయినాయి. ఏ ఊరు అంటే?
దాసరపల్లి, తిరుమల దాసరి
దాసరిపల్లి మండలే అది ఇప్పుడు కౌకుంట్లనా?
మండలం కాకుండా
కౌకుంట్ల మండల్, దాసరిపల్లి, మామ్నార్ జిల్లా. రైతు ఏం పేరు అంటే?
అన్ని
రైతు ఆంజనేయులు అయితే లక్ష ఇరవై వేలు పెట్టి అయితే కొన్నారు. రెండు జతనే కదా?
జత.
రెండు జత ఎద్దులే కొన్నారు ఫ్రెండ్స్. మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లు చెప్పండి. ఇటువంటివి ఎట్లా అనుకుంటున్నావు రేటు?
రేటు ఇంకా ఎక్కువనా కానీ తక్కువనా కానీ తీసుకున్నాం, అవసరం కాబట్టి తీసుకున్నాం.
ఇంకా ఇప్పుడు అవసరం కాబట్టి తీసుకున్నాం. ఇంకా రోజు రోజుకు రేట్లు పెరుగుతాయి కాబట్టి కొన్నాం.
అట్లా వర్షాలు పడితే పెరుగుతాయి, ఇది ఇబ్బందులు అవుతాయని తీసుకున్నాం.
అదే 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 మీరైతే కామెంట్లో చెప్పండి రేట్ ఎక్కువైందో తక్కువైందో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.